మా సాయి ఎందుకన్నా అంటే మా ఉద్యమ దోస్తు కాబట్టి, మేమందరం కలిసి పనిచేసినాం కాబట్టి తెలంగాణ ఉద్యమంలో సాయి లేని ప్రతి సభ చాలా స్పష్టంగా కనబడుతుంది, సాయి లేని పాట చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉద్యమం ఉద్యమం తారాస్థాయిలో చేసి కేవలం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చినా రావడానికైనా పూర్తి స్థాయిలో కూడా తన గొంతుతో, తన పూర్తి స్థాయిలో పాటతో తెలంగాణలో పూర్తిగా ప్రజలందరినీ కూడా ఉద్యమం వైపు ఆకర్షించే విధంగా అనేక పాటలు పాడి ఈరోజు మన మధ్య లేకుండా పోయిండు. సార్ చూద్దాం. మాటల పూదోట పాటల మూట, సాయిచంద్ అసలైన ఉద్యమకారుడు, పాటలతో సమాజాన్ని ప్రభావితం చేశాడు. సాయిచంద్ కాంస్య విగ్రహ ఆవిష్కరణలో మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా ఇక్కడ చూసిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి ఇక్కడ చూడండి, నిన్న రజనీ సాయిచంద్ కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. వనపర్తి జిల్లా అమరచింత మండల కేంద్రంలో ఆదివారం తెలంగాణ ఉద్యమకారుడు కళాకారుడు దివంగత సాయి కాంస్య విగ్రహాన్ని బీఆర్ఎస్ నేతలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో ప్రజలకు అభివాదం చేస్తున్న మాజీ మంత్రులు హరీష్ రావు, శ్రీనివాస్ గౌడ్, లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్, పట్నం నరేందర్ రెడ్డి, ఆళ్ల వెంకటేశ్వరరెడ్డి, గొంగిడి సునీత వేదికపై భాగోద్వేగానికి గురైన సాయిచంద్ సతీమణి రజనీ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి చూడు ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా చాలా బాధాకరమైన విషయం. నిజంగా ఒక మిత్రుణ్ణి కాదు, తెలంగాణ రాష్ట్రానికి ఒక ఉద్యమ గొంతుకను కోల్పోయాను. ఎన్నో పాటలతోని ఈ సమాజాన్ని చైతన్యవంతం చేసిండు. చాలా పాటలు, అది వివక్ష విషయంలోనైతేనేమి, ఉద్యమంలో విషయంలోనైతేమి, రకరకాలుగా అనేక పాటలు అనేక రకాలుగా కూడా తను ఒక వందలాది వేలాది స్టేజీలలో తన పాటలతో అలరించి మన మధ్య లేకపోవడం ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే సాయితో స్నేహం చేసిన వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. ఎందుకంటే సాయి లేకపోవడం ఎంత మైనస్ అనేది ఈరోజు ఏంది అంటే తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న ప్రతి కార్యక్రమంలో కూడా, అంటే గతంలో ప్రభుత్వం ఇప్పుడు విపక్షంలో చేస్తున్న ప్రతిదీ కూడా మనకు అర్థమైపోతుంది. సెక్రటరియట్ మీకు తెలుసు కదా, రాష్ట్ర ప్రజల తలరాత మార్చే దేవాలయం. ఈ తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది అభివృద్ధికి చిరునామా. ఈ తెలంగాణ అభివృద్ధి పదంలో నడవడానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మనం పెట్టుకున్న భవన్ తెలంగాణ భవన్, సారీ మన సారీ సెక్రటరియట్. సెక్రటరియట్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే సెంటిమెంట్గా మారిపోయింది. ఏంది ఇక్కడ ఒక సెంటిమెంట్ ఏంది అంటే ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారనుకో, వాళ్ళు అడుగు పెడితే వాళ్ళ ముఖ్యమంత్రి పదవి పోతుందని ముఖ్యమంత్రులు రారు, వాళ్ళకి ఆ సెంటిమెంట్. దాని తర్వాత ఏమైపోయింది, అలా పని చేస్తే మనం సెటిల్ అయిపోతాం, సెటిల్మెంట్లు చేయొచ్చని అధికారులకు ఒక సెంటిమెంట్ అయిపోయింది. ఇక్కడ ముఖ్యమంత్రి రాడు, ఇలా కూసోడు, ఏమైపోతుంది ఆఖరికి అంటే అక్కడ ఒక దందాలు పూర్తి స్థాయిలో సెటిల్మెంట్ల అడ్డాలుగా మారిపోతున్నాయి. ఇగో ఇక్కడ చూడరి ఏం రాసిల్లో.